ఆ తిట్లాపండే.
అయ్య బాబోయ్, టైర్ నాగేశ్వరరావు గారు కోపం వచ్చేస్తుంది. లేకపోతే నీకు సన్మానం చేసి స్నాక్స్ ఎట్టాలట్రా? కాలిపోయిన కాకరపోతుల ఓటవు నువ్వును.
హలో, ఈ కాకర పువ్వొత్తుగాడే మిమ్మల్ని కట్టిపడేసింది.
అయ్య బాబోయ్, వచ్చాడండి మొగడు. మత్తిచ్చి కట్టాడు వాళ్ళ మొగతాను పెట్టరా, ఏదో మసికొట్టు మొఖం నువ్వును.
బా హలో, ఇప్పుడు నేను ఇచ్చే షాక్కి నిజంగానే మీకు మత్తు వదిలిపోద్ది.
అయ్య బాబోయ్, భయం వేసేస్తుంది. భయపడండి భయపడండి. ఏంటి సార్ అది?
<laughs> ఇంట్లో ఏవి లేవన్నారు కదా, కానీ రెండున్నాయి.
పెర్ఫార్మెన్స్ నిజమేరా, ఇంట్లో రెండు వేస్ట్ శాలరీలు ఉన్నాయి తీసు.
ఈ కాదు,
మరి అయ్యి
<laughs> నిన్న మీ మరదలకు కొన్న ఐఫోన్ ఫిఫ్టీన్ ఒకటి, సేమ్ నిన్న మీ ఆవిడకు దీపావళికి కొన్న రవ్వల నెక్లెస్ ఒకటి. ఆ రెండు ఎక్కడున్నాయో చెప్తే తీసుకుని వెళ్ళిపోతా.
నిన్నే కొన్నావు, అప్పుడే నీకెలా తెలిసిపోయిందిరా? కొంప తీసి కొంప దాకా ఫాలో అయ్యావా?
అబే, నేను మిమ్మల్ని ఫాలో అవ్వలేదు, వీళ్ళిద్దరిని ఫాలో అయ్యా ఇన్స్టాలో. నేను మీ ముగ్గురికి మ్యూచువల్ ఫ్రెండ్ని.
అయితే
కొన్నయి కామ్గా ఇంట్లో దాచుకోవాలి కానీ సోషల్ మీడియాలో పెడితే ఇలానే వచ్చి దొబ్బేస్తారు.
సంగతి
ఈవిడ ఐఫోన్తో, ఈవిడ రవ్వల నెక్లెస్తో పోస్టులు పెట్టి ఒకళ్ళొకరు కొలాబరేట్ చేసుకున్నారు. నేను లైక్ కొట్టా.
లైక్ కొట్టాడని హ్యాపీ ఫీల్ అవుతున్నావంటే ముందు కట్ల పరవ వీళ్ళిద్దరిని చెత్త కొట్టేస్తాను. ఇప్పో ఇప్పో.
ఇప్పని కానీ మరి ఎక్కడున్నాయో చెప్పండి.
బెడ్ కింద, పిల్లో కింద.
సెల్లును పిల్ల కింద, బంగారాన్ని బెడ్ కింద దాచారా? సెల్లు బంగారాలు. Thanks. అవును, నిన్న కేసర్ హల్వా చేశారని పోస్ట్ పెట్టారు కదా, ఏమైనా మిగిలిందా?
ఉంది ఫ్రిడ్జ్ లో.
అదెందుకు?
ముందు టేస్ట్ చేస్తా, తర్వాత టెస్ట్ చేస్తా.
ఈ ఎంగిలాకులు తిని ఆడి కుక్కలకి ఎంత అందంగా ఉన్నావురా. నిన్నే. ఈ కత్తితో ఈయన కండకండాలుగా కోసేయాలి.
ఇదేంటి పొజిషన్లు మారిపోయాయి?
పొజిషన్ మారడం ఏంట్రా? నీ పొజిషన్ ఇదేరా
సార్.
కేసరాలవాకి లైక్ కొట్టావేంట్రా టైర్ నాగేశ్వరరావు?
ఈవిడ పోస్ట్ పెట్టి ఈవిడ కొలాబరేట్ చేసి మిమ్మల్ని ట్యాగ్ చేసింది. నేను లైక్ కొట్టా, మనం అందరం ఫ్రెండ్స్ కదా.
మనం ఫ్రెండ్స్ ఏంట్రా? మాదాపూర్.
సార్
ఆపండి ఆపండి ఆపండి, తవళ్ళు దద్దరిల్లిపోతాయి దరిద్రుడికి. అవునరా, పోస్టుకు సంబంధించిన అన్ని ఫాలో అయ్యో ఎప్పుడు పెట్టారో చూడలేదేంట్రా?
ఎప్పుడు పెట్టారు?
వచ్చేది దీపావళి కదా, పోయిన దసరాకి పెట్టింది అది.
అంటే నేను తిన్నది అప్పటిదా?
అవునరా.
అదే ఇప్పుడు తిన్నావు.
అందుకా మైకమొచ్చి పడిపోయాను.
అవునరా.